Hi friends, welcome to VJR channel. అక్షాంశాలు. ఒక స్థలము అక్షాంశాన్ని కనుక్కోవడం. ఒక స్థలము అక్షాంశాన్ని ధ్రువ నక్షత్రము ఆ స్థలము ద్విచక్రము 90 డిగ్రీలతో చేసే కోణాన్ని బట్టి నిర్దేశించవచ్చు. ధ్రువ నక్షత్రము ఉత్తర ధ్రువానికి సరిగా 90 డిగ్రీల కోణముగా ఊర్ధ్వముగా ఉంటుంది. భూమధ్య రేఖ మీద ఉన్న వారికి ద్విచక్రం మీద అంటే 0 డిగ్రీ కోణముతో ఈ నక్షత్రము కనిపిస్తుంది. కాబట్టి ఉత్తరార్ధగోళములో ఏ స్థల అక్షాంశమైనా ఆ ప్రదేశపు ద్విచక్రము ధ్రువ నక్షత్రంతో చేసే కోణముగా గుర్తించవచ్చు. కానీ దక్షిణార్ధగోళములో ఉన్నవారు ధ్రువ నక్షత్రము లాంటి మరొక నక్షత్రాన్ని ఆధారముగా చేసుకుని దక్షిణ ధ్రువము నుంచి భూమధ్య రేఖ నుంచి ఈ నక్షత్రం చేసే కోణాన్ని మొదట కనుక్కొని తరువాత ఆ స్థలపు ద్విచక్రముతో ఆ నక్షత్రం చేసే కోణము ఆధారముగా దాని అక్షాంశాన్ని కనుక్కుంటారు. ఉత్తర దక్షిణ ధృవాలకు సమాన దూరములో భూమి చుట్టూ ఉన్న వృత్తానికి భూమధ్య రేఖ అని పేరు. దీనికి సమాంతరముగా ఉత్తర దక్షిణ ధృవాల వరకు గీసిన వృత్తాలకు అక్షాంశ రేఖలని పేరు. వీటిని సమాంతర రేఖలని కూడా అంటారు. భూమధ్య రేఖ నుంచి ఉత్తర ధ్రువం వరకు 90 డిగ్రీల అక్షాంశాలు, దక్షిణ ధ్రువం వరకు 90 డిగ్రీల అక్షాంశాలు ఉన్నాయి. 90 డిగ్రీల ఉత్తర దక్షిణ ధ్రువాలు మాత్రం బిందువులు. ఒక అక్షాంశం మీద ఉన్న బిందువులన్నీ ఒకే కోణ దూరములో ఉంటాయి. భూమధ్య రేఖకు ఉత్తర ధ్రువానికి మధ్య ఉన్న భాగాన్ని ఉత్తరార్ధగోళమని, భూమధ్య రేఖకు దక్షిణ ధ్రువానికి మధ్య ఉన్న భాగాన్ని దక్షిణార్ధగోళమని అంటారు. ఉత్తరార్ధగోళములో ఉన్న అక్షాంశాలను దక్షిణ అక్షాంశాలని అంటారు. ప్రతి అక్షాంశాన్ని 60 నిమిషాలుగాను, ప్రతి నిమిషాన్ని 60 సెకండ్లుగాను విభజించారు. 23.5 ఉత్తర అక్షాంశాన్ని కర్కట్ రేఖ అని, 23.5 దక్షిణ అక్షాంశాన్ని మకర రేఖ అని అంటారు.
సూర్యుని నిట్ట నిలువు కిరణాలు ఈ రేఖలను దాటి ప్రసరించవు. 66.5 ఉత్తర అక్షాంశాన్ని ఆర్కిటిక్ వలయము అని, 66.5 దక్షిణ అక్షాంశాన్ని అంటార్క్టిక్ వలయము అని అంటారు. ఈ వలయాలకు ఆవలనున్న ధ్రువ మండలాలలో సూర్యుని ఉనికిని బట్టి సూర్యుడు ఒకే రోజు కానీ అంతకంటే ఎక్కువ రోజులు కానీ చీకటిగా ఉండడం సంభవిస్తుంది. ఈ అక్షాంశాలన్నిటిలోకి భూమధ్యరేఖ పెద్దది. భూమధ్యరేఖ నుంచి అక్షాంశాల పరిధి క్రమేపీ తగ్గుతుంది. సాధారణముగా అట్లాస్లో ప్రతి ఐదో పదో అక్షాంశాన్ని రేఖాంశాన్ని మాత్రమే చూపిస్తారు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.